భీమ్గల్ పట్టణంలో శనివారం రోజు భీమ్గల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాల నియంత్రణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సమాజంలో జరుగుతున్న మోసాలను దృష్టిలో ఉంచుకొని సైబర్ నేరాలపై ఎలా అప్రమత్తంగా ఉండాలో భీమ్గల్ పోలీస్ శాఖ వారు ప్రజలకు అవగాహన కల్పించారు. సైబర్ నేరగాళ్ల వలలో చిక్కకుండా ఎలా ఉండాలి అనే అంశంపై నందిగల్లిలో అవగాహన కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రజలకు అనేక అంశాలపై పలు సూచనలు, జాగ్రత్తలు తెలియజేశారు.
ఫస్ట్ ఏం చేస్తాడు? ఫస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ పెడతాడు. అంటే ఐ పదివేల ఐటమ్ ఐదు వేలకే ఇస్తాడు నీకు. తర్వాత నువ్వు అది వెంటనే గంట లోపల అమ్మేయాలనగానే పెట్టారనగానే వెంటనే కొనేస్తాడు వాడు. ఎంత కొనేస్తాడు? పదివేలు కొనేస్తాడు. ఆ పదివేలు కొనేస్తాడు, ఇంకేమవుతుంది? ఐదు వేలు లాభం అవుతుంది. కాబట్టి అట్లా మళ్ళా చిన్న చిన్న ఐటమ్స్ పెద్ద ఐటమ్స్ పెడతాడు, లక్షల ఐటమ్స్ పెడతాడు. గంటలు అమ్మేయాలంటాడు. గంటలు అమ్మేస్తే నీకు ఏమంటావు నువ్వు? పర్చేజ్ ఇప్పుడు ఒక లక్ష రూపాయల ల్యాప్టాప్ ఉందనుకో, యాభై వేల ల్యాప్టాప్ ఉందనుకో, నీకు ఇరవై ఐదు వేలకి ఇచ్చేసి దీన్ని గంటలు నువ్వు అమ్ముకొని ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముకొని పెట్టేస్తాడు. మనం ఏం మనకేం చేయాలా? గంట లోపల అమ్మేసుకోవాలా. అమ్మేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, లేదంటే గంట లోపల అమ్మకపోతే డబ్బులు పోతాయి. అట్లా ఆమె ఏం చేసింది, మొత్తం ఎనిమిది లక్షలు పెట్టింది. ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు పెట్టింది మొత్తం. ఎనిమిది వే- ఎనిమిది లక్షల డెబ్బై వేలు మొత్తం పోయినాయి. రెండు మూడు నెలలు అయిపోయింది. డబ్బులు అయిపోయిన తర్వాత భర్త ఇంటికి వచ్చిండు. భర్త ఇంటికి రాగానే భర్తకు ఏమనుకుందా ఏమనుకున్నది ఆమె, నేను డబ్బులు సంపాదించి సర్ప్రైజ్ చేయాలనుకున్నది. సర్ప్రైజ్ చేసింది. ఎట్లా చేసింది? ఆయన ఏమనుకున్నాడు, వచ్చిన తర్వాత ఒక నెల రోజులకు భీమ్గల్లో ప్లాట్ కొందామని చెప్పేసి, మరి నీ దగ్గర నేను ఇన్ని రోజులు సంపాదించిన డబ్బులు అయితే నీకు పంపినా కదా, దాదాపు ఒక ఎనిమిది పది లక్షల దాకా ఉన్నాయి కదా, మరి ఆ డబ్బులు తీస్తే మనం ఒక ప్లాట్ కొనుక్కుందాం భీమ్గల్లో అని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని బ్యాంక్ వెళ్ళి చూసేసరికి bank balance zero, bank balance zero అయిపోయింది. లేదు, భర్త సర్ప్రైజ్ అయిపోయింది, అవక్క అయిపోయింది. ఏమైంది, ఇట్లా అయిపోయింది, ఎన్ని డబ్బులు ఎట్లా అయిపోయినాయి, ఎనిమిది లక్షల డెబ్బై వేలు ఎటు పోయినాయి అని చెప్పేసి గొడవ స్టార్ట్ అయిపోయింది భార్య భర్తలకు. కాగానే ఆమె చెప్పింది, ఇట్లా జరిగిందని చెప్పింది. తర్వాత మన దగ్గరికి వచ్చింది, మన దగ్గరికి వచ్చింది. అప్పటికి డబ్బంతా వెళ్ళిపోయింది. అవతల అకౌంట్లకు కూడా ఏ ఏ అకౌంట్.